హలో హాయ్, వచ్చిందండి వయ్యారి అనుకుంటున్నారు కదా, ఏంటి కొబ్బరికాయల షాప్ పెట్టిందా ఏంది అనుకుంటున్నారు కదా? లేదండి, ఈరోజు మండే కదా, ప్రశాంతతను వెతుక్కుంటూ మొగుడు పిల్లలం అలా బాట పట్టాము. స్వామివారి కోసం అయితే కొబ్బరికాయ తీసుకొని, అలాగే స్వామివారి కోసము పూలమాల, పూలు పూలమాల తీసుకోవాలనిపించింది. పూలదండ తీసుకున్నాను, పూలు తీసుకున్నాను. ఇంకా తీసుకొని మొగుడు పిల్లలం ఇద్దరం బాట పట్టాము. ఇంకా మా శివయ్య దగ్గరికి వచ్చేసాము. ఈ రోజు మండే కదా, ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని టెంపుల్ కి అయితే వెళ్దాం అనుకున్నాను. టెంపుల్ కి చాలా రోజుల తర్వాత టెంపుల్ కి అయితే వెళ్ళాను. చాలా రోజులు నేను ఎందుకన్నానంటే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. నా ఛానల్ అయితే ఫుల్ మౌంటైజేషన్ అయింది, సండేనే అయింది. సండేనే ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ ఫెస్టివల్ కదా, జాగారాలు ఫెస్ట్ అదే ఉపవాసాలు బిజీగా ఉంటారని చెప్పేసి చేయలేకపోయాను. ఈ రోజు అయితే చేస్తున్నాను. ఈ వీడియో చూసి సపోర్ట్ చేయండి.
హలో, ఏంటి వాయిస్ వినపడుతుంది మనిషి కనిపించలే అనుకుంటున్నారా? తెలుసుగా అండి, మన కెమెరామ్యాన్కి మనకున్న బాధలు తప్పు. చూడండి, భక్తిలో లీనమైపోయిన మీ జాను గారిని అమితమైన భక్తితో దేవుడికి పూజ చేస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటి అద్భుతమైన దృశ్యాలు, ఆనిముత్యాలు మీరందరూ స్వీకరించాలి తప్పకుండా. అలా స్వీకరిస్తేనే మా జాను గారు చేసే పనులు అన్నీ మీకు క్లారిటీగా మీకు అర్థమైపోతుంటాయి. చూడండి, మంచిగా పూజ చేస్తూ శివయ్యని భక్తితో కొలుస్తుంది.
ఇంతకీ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శివరాత్రిని? కామెంట్ సెక్షన్ లో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. నాకు శివయ్య అంటే చాలా ఇష్టము. మేము శివరాత్రిని బాగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతకీ అసలు విషయానికి వచ్చేస్తే, నేను June first two thousand twenty five లో ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే మస్తు ఆలోచనలతోని, అంటే చేయగలుగుతున్నా లేదా అని, నాలో టాలెంట్ ఉందా అని గుర్తించి నా భర్త అయితే నాకు సపోర్ట్ చేశాడు. సో మీరందరూ నా భర్తకు ఒకసారి ఓ వేసేసేయండి.
ఇక ఇవన్నీ ఎందుకులే కానీ మనం పాయింట్లోకి వెళ్దాము. మీరు అన్నట్టుగానే ఛానల్ స్టార్ట్ చేయాలి, మనం కూడా యూట్యూబ్లో ఏదైనా చేద్దామని బాగా నాకు ఆలోచించినప్పుడు మా వైఫ్కి డ్యాన్స్ అనేది వచ్చు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఎట్లా చేయాలి ఏందని ఆల్రెడీ రెండు మూడు ఛానల్ క్రియేట్ చేసాం. క్రియేట్ చేసి ఎట్లా చేయాలి ఏందని తెలియక మస్తు ఇబ్బంది పడ్డాం. ఇదంతా కాదు, మాకున్న సమయంలో మా మా దగ్గర ఉన్న ఫోన్ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. దాని తర్వాత మళ్ళీ కొత్త ఫోన్ తీసుకోవడం జరిగింది. కొత్త ఫోన్ తీసుకొని అలాగే ఇంకా కొత్త ఛానల్ క్రియేట్ చేసాము, meejanupilla అని. అంటే ఎన్నెన్నో ఛానల్ పేర్లు అనుకున్నాం కానీ ఏ ఛానల్ పేరు మాకు సెట్ కాలేదు. మొత్తానికి meejanupilla అని ఒక పేరుని అనుకొని స్టార్ట్ చేసాము. ఇక ప్రతిసారి ఇలా అనుకుంటానే ఉంటాం, మేము సాధించాలి సాధించాలి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారు, కొత్త వాళ్ళు పరిచయాలు పెరిగాయి, దానికి తోడు కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, ఎన్నో మాటలు అన్నారు, మాటలు పడ్డాము, చేసాము. ఇలా అన్నీ జరిగి ఎన్నో ఒక రకమైన ఒక విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉందంటే మేము ఇంకా మాకు అవసరం లేదు అన్న సిచ్యువేషన్ దగ్గరికి వెళ్ళి కూడా లేదు మనం చేద్దాం, నీ దగ్గర టాలెంట్ ఉంది కదా, మనం ఎందుకు దీన్ని ఆపుకోవాలి, ఇట్లా కాదు అని చెప్పేసి ముందుకు వెళ్ళాము. ఇంకా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా నిదానంగా కొత్త వాళ్ళు వచ్చారు, కొత్త పరిచయాలు పెరిగాయి. దానికి తోడు ఏంటంటే ఇంకా లైవ్ ఎలా చేయాలి ఏందని కూడా తెలుసుకొని లైవ్ కూడా స్టార్ట్ చేసాము. లైవ్ కూడా స్టార్ట్ చేసేసాము. ఇంకా అలాగే వాచ్ టైం కొంచెం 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 స్టార్ట్ అయింది. అలాగే ఇప్పటికీ ఫిబ్రవరి పదిహేను తారీఖు ట్వంటీ ట్వంటీ సిక్స్లో మా ఛానల్ ఫుల్ మౌంటైజేషన్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాను. కాకపోతే ఏంటంటే కొంతమంది దగ్గర మేము అనవసరంగా మేము ఇది అని చెప్పుకోవాల్సిన ఇది మా దగ్గర మాకు వచ్చింది. మేమేంటో మాకు తెలుసు, కానీ కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు పర్సనల్గా. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను రివీల్ చేస్తాను. మీ అందరూ మాకు ఇలాగే మంచిగా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ఎందుకులే ఇంక మగాళ్ళ గొంతు మీరు ఏమి వింటారని అని అంటారు నాకు తెలుసు. అందుకని నేను ఇప్పుడు మా మీ జాన్ మీ వైఆర్ గారికి ఇచ్చేస్తాను కాబట్టి తన వాయిస్ కూడా వినండి, బాగుంటుంది.
ఆ అంగి చాలే, నువ్వు మాట్లాడినంత వరకు ఎంతసేపు మాట్లాడతావు, బోరు కొడుతుంది వాళ్ళకి, నాకు ఇచ్చేసేయ్. ఇంకా వచ్చేసిందమ్మా అనుకుంటున్నారు కదా, వచ్చేసాను మళ్ళీ. సో నేను నా భర్త అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాం అబ్బా, చాలా హ్యాపీగా ఉంది. శివరాత్రి రోజు నా ఛానల్ మానిటైజేషన్ complite అయింది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో నేను నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు ప్రతి ఒక్క అక్కలకి చెల్లె.